తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో అక్క రెండు సంవత్సరాల నుంచి అల్పరిగని పోరాటం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద తన గళాన్ని దళాన్ని బలంగా ఈ రోజు తెలంగాణ ప్రజల తరఫున ఒక గుండెకాయలాగా పనిచేస్తున్నటువంటి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మరొకసారి పేద ప్రజల పెన్నిదిగా ఒక అందరి ఆశీర్వాదం తీసుకోవడానికి కేశంపేట్ మండలం కాగూరు గ్రామానికి రావడం ఈ రోజు కాకరో ప్రజలు చేసుకున్నటువంటి గొప్ప పుణ్యం అని చెప్పేసి భావిస్తా ఉన్నా ఈ రోజు ఈ రోజు మన రామలమ్మ గారికి అక్క చంద్రమిగా సన్మానం జరగడం చాలా సంతోషం అక్క మీరు కూర్చోండి అదే విధంగా ఇబ్బంది అమ్మా ఈ రోజు అదే విధంగా నిన్నగాక మొన్న ఎంతో బీసీ బిల్ అని చెప్పేసి బీసీలకు నలభై రెండు శాతం కావాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డల ఆత్మ గౌరవం కోసం హక్కుల కోసం ఆశయాల కోసం అలుపెరగని పోరాటం చేసి ఢిల్లీ నుంచి గల్లీ వరకు తన గొంతుని వినిపించినటువంటి కవితక నిన్నగాక మొన్ననే అక్క తీసుకున్న నిర్ణయానికి ప్రభుత్వం తలొంగి బీసీ బిడ్డలకు నలభై రెండు శాతం మేము ఇస్తున్నామని చెప్పేసి అఫీషియల్ గా మూడు రోజుల కిందనే ఆ విషయం మనకు తెలియజేయడం జరిగింది ఆ క్రెడిట్ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలతో పాటు మరియు బీసీ బిడ్డలైన అక్క నడుస్తున్నటువంటి నడుస్తున్న డెబ్బై నాలుగు కుల సంఘాల అధ్యక్షులందరి శ్రమ ఉందని చెప్పేసి ఈ వేదిక దారాన్ని తెలియజేస్తున్నా అక్క అంటే తెలంగాణ యావత్ ప్రపంచానికే కాదు ఈ భారతదేశానికి ఒక రోల్ మోడల్ కాబోతుంది తొందరలో అని చెప్పేసి ఈ వేదిక దారాన్ని తెలియజేస్తున్నా తెలంగాణ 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 ప్రతి ఆడపడుచు గుండెల్లో అక్క చిరస్మరణీయంగా సువర్ణ అక్షరాలతో పేరు రాసుకునే సందర్భం రాబోతుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా అక్క మంచి మనసు అక్క పేద ప్రజల కోసం అలుపెరగని పోరాటం తన గలాన్ని బలాన్ని దళని తన వయసునిగిన చట్ట సభలో బలంగా వినిపించే అక్క ఆ అక్కకు ఎప్పుడు ఎల్ల మన ఆశీతులు ఉండాలని ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఉండాలని ఆకాంక్షలు నెరవేర్చే క్రమంలో అక్కకు ఎల్లవేళలా ఏ ఏ ఆపదొచ్చినా ఒక అన్నగా తమ్మినిగా అందరూ మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నా మనకు ఏ సమస్య ఎక్కడున్నా ఒక్క ఫోన్ కాల్ చేయండి తెలంగాణ జాగృతి ఆఫీస్ కి మీరు ఫోన్ చేసి ఒక గంటలో స్పందించి మీ దగ్గర ఉండే గుండె ధైర్యం ఉన్న ఒక పులిపిడ్డ బిడ్డ మన కల్వకుంట్ల కవిత గారు అని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నా ఎందుకంటే రాబోయే రోజులలో అక్క ఒక విశ్వరూపం చూపించబోతుంది తెలంగాణ గడ్డ మీద ఎందుకంటే ప్రతి మారుమూల గల్లీలో ప్రతి ఊరు నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ వరకు తన రాజకీయ చతురతని తొందరలో ఒక కార్యనిర్వాహక కార్యక్రమం తీసుకోబోతున్నది అక్కకు మహిళలు పెద్ద ఎత్తున ఈ రోజు కాగూర్ నుంచి స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్కరికి అక్క చెల్లెలందరికీ మీ అందరికి కాకునూరు గ్రామ ప్రజల తరఫున పదాభివందనం తెలియజేస్తున్నా జా జై జాగృతి జై కవితక్క జై కేసీఆర్ ఈ రోజు సైలెన్స్ ప్లీజ్ నిమిషం ఈ రోజు గౌరవనీయులు మన అక్క గారు అమూల్య సందేశం ఇవ్వబోతున్నారు ఒక్క రెండు నిమిషాలు మౌనం పాటించాల్సింది జై కవిత అక్క అక్క మీ అమూల్యమైనటువంటి మాటలు వినడానికి పులకించిపోతున్నాను నా కాక్నూర్ ప్రజల తరఫున ఒకసారి మీ వాయిస్ వినిపించాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను జై తెలంగాణ కొంచెం ఇక్కడ ఉన్న అన్నదమ్ములు అటు ఇటు జరిగితే వెనక మా ఆడబిడేలా కనబడుతుంది వాళ్ళు నాకు కనబడతలేరు నేను వాళ్ళకు కొంచెం అన్న ఏమనుకోదనా మీడియా కొద్ది ప్లీజ్ అన్న కొంచెం జస్ట్ లిటిల్ పెట్టి కొంచెం పక్కకు మన జాగృతి బిఆర్ఎస్ కార్యకర్తలు సహకరించాలే మీడియా మిత్రులకు ఒకసారి సైడ్ ఓకేనా జై తెలంగాణ ఇగో నేను అసలే మంచిదాన్ని కాదు ముందే చెప్తున్నా అసలే మంచిదాన్ని కాదు జై తెలంగాణ అన్నప్పుడు ఇట్లా పిడికిలెత్తి చేయకపోతే నాకు చాలా కోపం వస్తుంది ఒకసారి పిడికిలెత్తుతారా ఎత్తుతారా కాకునూరు వాళ్ళు అన్నారు ఉద్యమాలు చేస్తారా మీరు కాకునూరు వాళ్ళు పిడికిలెత్తుతారా జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ కాకునూరు గ్రామస్తులందరికీ పేరు పేరు నా హృదయపూర్వకంగా నమస్కారాలు ముఖ్యంగా మా చిన్న చిన్న వచ్చిండ్రు మా ఆడబిడ్డలు వచ్చిండ్రు అన్నదమ్ములు వచ్చిండ్రు అక్క అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు బిఆర్ఎస్ పార్టీ నాయకులు గ్రామ పెద్దలు అండల స్థాయి నుంచి వచ్చినటువంటి అనేక మంది నాయకులు ఉన్నారు వారందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి వాళ్ళ లక్ష్మమ్మ గారు ఎక్స్ సర్పంచ్ గారు మనతో ఉన్నారు అట్లనే జగదీశ్వర్ గారు పిఎస్ఈఎస్ చైర్మన్ గారు శ్రీనివాస్ టిఆర్ఎస్ గారు గ్రామ గ్రామ శాఖ అధ్యక్షులు అట్లనే రాత గురంగ రేవంత్ రెడ్డి లెక్క అర్థం కూడా అయితే జంగారెడ్డి గారు ఉప సర్పంచ్ గారు రమాదేవి గారు కోటేశ్వర్ గారు ఎక్స్ ఎంపీటీసీ అంతేనా రమాదేవి కోటేశ్వర్ గారు పల్లె రాములు గారు ఎక్స్ ఎంపీటీసీ గారు కుమారస్వామి గారు జి రమేష్ గౌడ్ గారు చాకలి కృష్ణయ్య గారు బుడ్డోళ్ల బాలమణి గారు ఎక్స్ వార్డ్ మెంబర్ గారు జగన్ నాయక్ గారు అట్లానే ముస్తఫా గారు అట్లానే ఉదయ్ ఉదయ్ గారు అట్లానే వేదిక మీద మా ఎల్లారెడ్డి అన్న ఎల్లన్న అట్లానే వేదిక మీద ఉన్నటువంటి యూపీఎఫ్ నాయకులు ఆలకుంట హరి గారు గోపు సదానందం గారు వేదిక మీద ఉన్న వరలక్ష్మి గారు మా అన్న యాదవ్ గారు అందరికీ రాష్ట్ర స్థాయి నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు అన్న అన్న రామిడి వెంకటరెడ్డి అన్న గారు ఉన్నారు వారికి కూడా వెల్కమ్ చెప్తా ఉన్నాం మరి వాళ్ళ ఎవరున్నారు రూప్సింగ్ అని వచ్చిరా రూప్ సింగ్ అన్న గారికి ధన్యవాదాలు మరి వాళ్ళ కాకునూరు రావాలి కాకునూరు ప్రజల్ని కలవాలి అనేటటువంటి ఆలోచన నాలో కల్పించి అక్క మా ఊరు చాలా బాగుంటది తెలంగాణ ఉద్యమాలకు పుట్టినిల్లు నీళ్లు కూడా మంచి ఆటల పాటలతో మీకు స్వాగతం పలుకుతారని చెప్పి చెప్తే నేను సీమ రమేష్ అన్న గారి కోసం ఇక్కడ వరకు వచ్చిన మీ కాకునూరు ముదుబిడ్డ సీమ రమేష్ గారి ఇంట్లో యాక్చువల్ గా అయితే నాకు మా షాద్నగర్ లో కంట్రీ చికెన్ మంచిగా ఉంటదని చెప్పి నాన్న కానీ తీరాలు వస్తాయి శనివారం మరి మొక్క తినే అలవాటు లేదు ఆలోచన లేదు కాబట్టి పప్పన్నం పెడతా అన్నాడు అందుకే వాళ్ళ ఇంట్లో పప్పన్నం తిందామని ఇక్కడికి రావడం జరిగింది మరి ఇక్కడికి వస్తే నిజంగా సీమ రామేష్ గారు చెప్పినట్టుగా మా అక్కమ్మ గారు అట్లనే మా రాములమ్మ గారు ఇద్దరు కూడా మంచి అద్భుతమైన పాట కేసీఆర్ గారి మీద ప్రజల గుండెల్లో ప్రేమ ఎంత ఉందని చెప్పడానికి ఇవాళ వాళ్ళు అసూగా పాడినటువంటి పాటనే ఒక నిదర్శనం అని నేను చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను కేసీఆర్ గారు ఎట్లా ఇంటింటికి నల్ల తెచ్చినో ఎట్లా నీళ్లు తెచ్చినో ఎట్లా అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్నారో వాళ్ళిద్దరు కూడా పాట ద్వారా చెప్పడం జరిగింది చాలా సంతోషం నిజంగా కాకనూరు గ్రామాన్ని మర్చిపోలేనటువంటి మంచి పాటనిచ్చినటువంటి అక్క వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఇక్కడికి వచ్చినాం రాంగనే ఏం చేసినాం అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకొని చక్కగా పోస్ట్ డబ్బా దగ్గరికి పోయినాం మనం పోస్ట్ డబ్బా దగ్గరికి పోయి మన గ్రామంలో ఉండేటటువంటి మహిళలందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిందో ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి పోస్ట్ కార్డు ఇష్టం ఎవరికి ఇష్టం సోనియా గాంధీ గారికి ఇష్టం రాహుల్ గాంధీ కాదు సోనియా గాంధీ గారికి ఇష్టం సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డ్ వేయడం ఎందుకు ఎందుకంటే ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన తెలంగాణలో తక్కువ ఉంటాడు ఢిల్లీలో ఎక్కువ ఉంటాడు ఆయన ఇక్కడ ఉన్ననే ఉన్నాడు ఎప్పుడు ఫ్లైట్ లోనే ఉంటాడు ఢిల్లీలోనే ఉంటాడు కాబట్టి ఆ ఢిల్లీ పోయినప్పుడు సోనియా మన చెప్తే ఇక్కడ మన కాకూరు ఆడబిడ్డలకు రావాల్సిన డబ్బులు రెండు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పి మరి మనం ఇవ్వడం జరిగింది మరి ఇవాళ మీ అందరికి ఒక లెక్క చెప్పాలి లెక్కలు ఇష్టమైన మీకు అర్థమైతాయా ఒకసారి ప్రయత్నం చేస్తే అర్థం చేసినట్టు మన కాకునూరు గ్రామంలో పదకొండు వందల మంది ఆడబిడ్డలు ఉన్నారు పదకొండు వందల మంది ఆడబిడ్డలకు పద్దెనిమిది నెలల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు అంటే పదకొండు వందల మంది ఆడబిడ్డలకు పద్దెనిమిది నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు మొత్తం లెక్క కడితే దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు అవుతాయి అంటే ఒక్క మన కాకునూరుకే రేవంత్ రెడ్డి గారు అప్పు ఓటది ఎంత ఐదు కోట్ల రూపాయలు ఎవరన్నా రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని మీ దగ్గరకు వస్తే అడుగురి అన్న బొమ్మ మంచిగానే పెట్టుకున్నావు కానీ మా ఐదు కోట్లు మాకు మొదలు ఇవ్వండి అని మా ఆడబిడ్డలు అడగాలి అడుగుతారా అడిగారా అడుగుతారా అడుగారా ఏ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు పద్దెనిమిది ఏళ్ళు పదిహేడేళ్ళు ఇప్పుడిప్పుడే డిగ్రీ కాలేజ్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పోతున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళ కోసం ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే స్కూటీలు ఇస్తాం మీరు కాలేజీ లో పోవడానికి అని చెప్పారు ఇంతవరకు ఒక్క స్కూటీ అంటే ఒక స్కూటీ కూడా మొత్తం రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యలే మా ఆడపిడ్డలందరి కూడా నేను అడుగుతా ఉన్నా మా అన్నదమ్ములు కూడా అడుగుతున్నా మీ చెల్లెలకు స్కూటీ ఇప్పించే బాధ్యతలు మీరే తీసుకోవాలి ఖచ్చితంగా ఎక్కడికక్కడ స్కూటీల కోసం అడగాలని కూడా నేను కోరుతా ఉన్నా ఇంకొక మాట మన ఆడబిడ్డలు ఆలోచన చేసుకోవాలి ఇదివరకు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎవరన్నా పేద ఇంటి బిడ్డకు పెన్లు డబ్బులు ఇచ్చేది సార్ కేసీఆర్ సార్ ఎట్లా అంటే మీది మీదకి ఏం పని చేయడు కొంత ఆలోచన చేసి ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి దుఃఖానికి సంబంధించి కార్యక్రమాలు ఆయన చేస్తాడు ఒకసారి ఏమైతుందంటే తెలంగాణ ఉద్యమ సందర్భంలో కేసీఆర్ గారు ఒక వచ్చింది ఇదే మన మహర్ జిల్లాలోనే వచ్చింది ఆ తండాకు పోయి అక్కడ నైట్ అక్కడే నిద్ర చేస్తే తెల్లారు లేచే వరకు ఆ తండాలో పాపం ఒకరి ఇల్లు కాలిపోతాం కాలిపోతే కేసీఆర్ సార్ తండాలనే ఉండే వరకు ఆ ఇంటి పెద్ద వచ్చి సార్ దగ్గర మొరవెట్టుకొని నా బిడ్డలు అగ్గం కోసం దాచుకున్న సార్ పైసలు రాత్రేమో గుడిసే కాలిపోయింది ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంది అని ఆయన పాపం బాధపడితే ఏడిస్తే ఆ నాయన అడుగుతాడు అన్నట్టు సార్ ఇది ఎప్పుడు తెలంగాణ కోసం కొట్లాడే టైంలో అడుగుతారు అన్నాడు కేసీఆర్ గారు ఏమైంది ఎంత కావాల డబ్బులు అంటే ఒక యాభై వేల రూపాయలు ఉంటే నా బిడ్డ అయిపోతుంది సార్ మొత్తం కట్నం గాని మంచం గాని తపేళ్ళ గాని బీరువ కానీ అన్ని ఇచ్చి పంపించచ్చు అని చెప్తారు చెప్తే కేసీఆర్ గారు ఆ మాట గుర్తు పెట్టుకున్నాడు ఎందుకంటే అది తన హృదయానికి దాకింది మనసు బాధపడ్డది కాబట్టి అది గుర్తు పెట్టుకొని తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్క ఆడబిడ్డ అడగకున్నా ఏ ఒక్క ఆడబిడ్డ దరఖాస్తు పెట్టకున్నా ఏ ఒక్కరు కూడా ధర్నా చేయకున్నా ఆయన పేద ఇంటి ఆడబిడ్డకు పెళ్ళైతే లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చి లక్షలాది మంది ఆడబిడ్డలు పెళ్లి చేసింది ఆయన ఇక ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు కేసీఆర్ ఏంది ఉట్టి లక్ష రూపాయలే ఇస్తాడు నేను అధికారంలోకి వస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి చెప్పిండు చెప్పినా లేదు ఇచ్చిందా ఎవరికన్నా ఒక తులం అని వచ్చిందా ఇంకొక మాట ఏం చెప్పారు కోటి మంది ఆడబిడ్డలంటే కోటి శ్వరం చేస్తాడు ఇక ఆయనకు ఉన్నదంటే ఎట్లున్నదంటే అమ్మకు అన్నం పెట్టాడట కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేస్తాను అంతేనా కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయలకే దిక్కులేదు మీదికెళ్లి పిలం బంగారం మీదికెళ్ళి కోటి మంది ఆడపిల్డలు కోటీశ్వరులు చేసు వారు చెప్పుడు సరే మనం నమ్ముడు సరే అనుకోకుండా నమ్మినాం మోసపోయినాం ఇక ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయిపోయింది ఇప్పుడు గోసబడుతున్నటువంటి సందర్భం మనందరం కూడా చూస్తా ఉన్నాం అందుకే మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా మనం వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క మాట మాటంతవరకు కొట్లాడితేనే వస్తుంది తెలంగాణ రాష్ట్రం కూడా ఉట్టి ఉంటే రాలే కదా మనం కొట్లాడినాం ఎక్కినాం అవసరమైన కాడ మన ఆడబిడ్డలు కూడా బతుకమ్మరు బోనం మెత్తిరు మన అన్నదమ్ములు కూడా ఉద్యమాలు చేసిండ్రు విద్యార్థులు ఉస్మానియాలో అన్ని యూనివర్సిటీలు అలా ఉద్యమాలు చేస్తేనే ఇలా తెలంగాణ వచ్చింది కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఇస్తామని అది ఇయ్యకుండా తిరుగుతున్నారు ఉల్టా పొద్దులేస్తే సాయంత్రం దాకా ఏమంటాడు రేవంత్ రెడ్డి కేసీఆర్ ఇట్లా కేసీఆర్ అట్లా అని కేసీఆర్ జపని చేసుడు తప్పితే ఇంకొక పని అయితే ఆయన చేయడు ఇదే పాలమూరు జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కట్టిరు కేసీఆర్ సార్ తొంభై శాతం పనులు అయిపోయినాయి ఇంకొక పది శాతం పనులు చేస్తే మొత్తం పాలమూరు రంగారెడ్డి జిల్లా అంతా కూడా పచ్చబడేటటువంటి అవకాశం ఉంది కానీ అది చేయడు అదే చేసి మళ్ళా మీరు ఇచ్చిన ప్రాజెక్ట్ బాగలేదు నేను మారుస్తున్నా అని ఇంకోటి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టారు కానీ అందులో కూడా ఇప్పటిదాకా కూడా ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలేదు కానీ ఆ కాంట్రాక్టర్లకు మాత్రం వందల కోట్లు అడ్వాన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి ఇంకా మీ అందరికి తెలిసి మీ కాకినూరులో కూడా వేసిరు కావచ్చు ఇంద్రమ్మ కమిటీ అని ఆ ఇంద్రమ్మ కమిటీ వేసిరా మన ఊర్లో ఎవరుంటారా ఇంద్రమ్మ కమిటీలో మొత్తం కార్యకర్తలంతా వాళ్ళే ఉంటారు కదా సరే వాళ్ళ కార్యకర్తలు ఉంటే వాళ్ళ కార్యకర్తలు ఏం చేయాలి నిజంగా కూడా ఊర్లో తిరిగి పేద సాదా ఎవరున్నారు ఎవరు ఉన్నారు ఒక్కసారి ఆలోచన చేసుకుని వాళ్ళకి ఏం లిప్పియాలి కానీ కాంగ్రెస్ అంతకు ముందు అరవై ఏళ్ళు చేసినట్టు ఇప్పుడు మళ్ళా ఏంది అధికారంలోకి రాగానే గదే వాళ్ళలోకే ఇల్లు తీసుకున్నాడు పది మందికి తప్పితే ఇంకోరికి చూడలేదు మీకు గుర్తుంటది కేసీఆర్ గారు ఉన్న హయాంలో కేసీఆర్ కిట్ వస్తే ఎప్పుడన్నా అడిగినామా మనం ఇది కాంగ్రెస్ అదే బీజేపీ అని బీఆర్ఎస్ అని ప్రతి ఒక్క ఆడపిడకి ఇచ్చినాం ఆ అమ్మఒడి వాహనం వస్తే ఇంటి దాకా వచ్చి గర్భవతిని ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకపోయి డెలివరీ చేపించి చంటి పిట్టని చేతిలో పెట్టి మేనమామ దించినట్టు మళ్ళీ ఇంటికాడ దించిపోయినాం వస్తాందా ఇప్పుడు అంబులెన్స్ మొన్న నట గిదే అన్వాడ కాడ అంబులెన్స్ లో పెట్రోల్ లేక వాళ్ళు రోడ్డు మీద నొక్కబోతున్నట ఈ అమ్మఒడి వాహనం ఇది రేవంత్ రెడ్డి గారి నిర్వాహకం ఎక్కడో రాష్ట్రం అంతా ఉద్దారకం చేస్తా అని చెప్తాడు ముఖ్యమంత్రి గారు కానీ ఇవాళ వాళ్ళ సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా కనీసం ఒడి వాహనాలల్లా డీజిల్ పోసే పరిస్థితి ప్రభుత్వానికి లేదంటే ఎంత దారుణం ఉందో చూడాలి ఒకటి కాదు రెండు కాదు చిన్న పిల్లలకి ఎంత మాట చెప్పే ఎంత మంత పెట్టే ఎన్ని ఎన్ని ఉద్యమాలు చేయించిన వాళ్ళతో ఏమన్నాడు మేము అధికారంలోకి రాగానే రెండు లక్షలు ఉద్యోగం ఇస్తామన్నారు ఇవాళ ఇక్కడ చాలా మంది యువ మిత్రులు ఉన్నారు ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు కేసీఆర్ సార్ వేసిన నోటిఫికేషన్లే మళ్ళా ఉద్యోగాలు ఇచ్చు తప్పితే కొత్తగా ఒక్కటంటే ఒక్క ఉద్యోగం ఇయ్యలే ఇయ్యడు మీదికెళ్ళి మళ్ళీ లేస్తే మన రాష్ట్రం అంతా పోయేటట్టు ఇగో నేను ఏడికి పోయినా నాకు అప్పయడి ఇస్తలేరు నేను ఈ రాష్ట్ర సీఎం నైండి ఎక్కడైనా పోయి అప్పడిగితే చెప్పు లెత్తకపోయినా చూసినాడు చూస్తున్నారు అని చెప్తున్నారు ఇక మరి ఇట్లా మాట్లాడితే అప్పు వస్తుందా రాష్ట్రం బాగుపడుతుందా ముంగట పడుతుందా ఒక్కసారి ఆలోచన చేయాలి ఇంకొక మాట ఏంటంటే ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల కోట్ల అప్పు తెచ్చి రెండు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రానికి తీసుకొస్తే ఒక్క ప్రాజెక్ట్ కట్టలే ఒక్క కాలువ తీయలే మీ ఊరు మొత్తం చూడురి ఒక్క కొత్త రోడ్ వేయలే ఒక స్కూల్ బిల్డింగ్ ఏమి రిపేర్ చేయలే కానీ రెండు లక్షల కోట్ల అప్పు వచ్చినాయట మొత్తం పైసలు అయిపోయినాయట ఆడబిడ్డలకైతే ఒక రూపాయి రాలే పెన్షన్ పెంచుతా అన్నారు ఒక రూపాయి పెంచలే ముసలి రెండు వేలు పెన్షన్ నుంచి నాలుగు వేలు ఇస్తా అన్నారు ఇంకా నెల పెన్షన్ రాలే ఈ నెల పన్నెండో తారీఖు అయితే ఈ నెల పెన్షన్ కూడా దిక్కులైన పరిస్థితి ఉంది మూడు నెలల నుంచి పెన్షన్ రాలేదని అక్క చెల్లెలు చెప్తున్నారు మిమ్మల్ని నేను కోరేది ఒకటే ఆనాడు బాగా మాట్లాడి రకరకాలుగా తిట్టినటువంటి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు రేషన్ షాప్ కు పోదామంటే ఇప్పుడే పోదాం పా రేషన్ షాప్ లా సన్నబియ్యం ఇస్తామని చెప్తున్నారు ఎన్ని రోజుల ఇస్తున్నావు నాయన సీఎం గారు మూడు నెలలకు ఒకసారి తీసుకొచ్చి ఇస్తున్నాం చిన్న చిన్న ఊర్లు ఉంటే చిన్న చిన్న గ్రామాలు ఉంటే ఒక చిన్న రూమ్ లో పెట్టి రేషన్ షాప్ నడుపుతారు మూడు నెలల స్టాక్ ఒకటేసారి ఎడబెట్టుకోవాలా రేషన్ డీలర్ ఎవరికి ఇయ్యాలి అవి అక్కడికక్కడే ఉల్టా అమ్మేటటువంటి పరిస్థితి ఉన్నది మొన్న సీఎం గారు హైదరాబాద్ లో పెద్ద మీటింగ్ పెట్టి చెప్తాను మేము సన్నబియం ఇస్తున్నాం కాబట్టి ప్రజలు అమ్ముకుంటా లేరని చెప్తున్నారు మేము ఛాలెంజ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు మీ మహబూబ్ నగర్ జిల్లా నుండే చెప్తున్నాం ఇప్పటికి మీరు సన్న బియ్యం ఇస్తున్నటువంటి బియ్యంలో యాభై శాతం ఉన్నాయి అలా లేని వాస్తవం ఉన్నది ఇచ్చినటువంటి ఆ బియ్యం యాజ్ ఇట్ ఈస్ గా అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఉన్నది మీరు లేనిపోని అబద్దాలు చెప్పి ప్రజల్ని మోసం చేయడం కాదు ఇప్పటికన్నా ప్రజల కోసం పనిచేయమని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను మా కాక్నూర్ జిల్లా కాకునూరు గ్రామ ప్రజలందరినీ కూడా కోరేదొకటే ఆనాడు కేసీఆర్ గారు పెట్టినటువంటి పనులు కరెక్ట్ గా చేస్తే జాలిన కొత్తగా చేసే అవసరమేమి లేదు స్కూల్ పెట్టినాం మనం చిన్నపిల్లల కోసం ఎప్పుడు లేకుండా బీసీలకు వెయ్యి స్కూల్ పెట్టినాం ఎస్సీలకు స్కూళ్లను పెంచి రెండు వందల యాభై ఎస్టీలకు ఉన్న స్కూల్ పెంచి రెండు వందల యాభై వేసినాం అదే స్కూల్లల్ల ఇంటర్మీడియట్ పెట్టినాం డిగ్రీ పెట్టినాం ఎందుకంటే ఎక్కడికన్నా పోతే ఆడపిల్లలు రూమ్ కిరాయికి తీసుకొని ఉండాలంటే ఇబ్బంది అవుతదని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లో డిగ్రీ కాలేజ్ పెట్టినాం ప్రతి కొత్త జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టినాం అవి సక్క నడిపిన చాలు పెద్ద వీళ్ళు కొత్త ఉద్దారకం చేసేది ఏం లేదు కానీ ఇలా మీరు చూస్తే ఎక్కడున్నా కూడా స్కూల్లలో పోతే పిల్లలు చనిపోతున్న పరిస్థితి కనబడుతున్నది దారుణంగా ఉన్నది పెన్ పం పంపియాల పిల్లల్ని అంటే భయపడే పరిస్థితి ఉన్నది అంతకు ముందు ఇట్లా లేకుండా ఇంత అన్యాయం లేకుండే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే మన తెలంగాణకు ఉన్న గొప్పతనం ఏందంటే మనం కోపం వచ్చినా దుఃఖం వచ్చినా ఈ అక్క కేసీఆర్ గారు లేరు ఇప్పుడు అధికారంలో అన్న విషయం చెప్పుకుంటూ పాడింది మన పాటలనే ప్రశ్నిస్తాం అనుమానం ఉన్న కొట్లాడే తత్వం మనకు ఉన్నది దయచేసి కొట్లాడాలి అడగని అమ్మ కూడా పెట్టది ఈ రేవంత్ రెడ్డి అయితే అసలే పెట్టాడు కాబట్టి బరాబర్ అడగాలే వాళ్ళు ఎవ్వరు ఇక్కడికి వచ్చినా ఉన్నది ఉన్నది గుజుకున్న సంగతి హైదరా గుజుకుంటుండడు కదా అన్ని హైడ్రా అని పెట్టిండు కొత్తగా హైదరాబాద్ లో ఏంది ఓన్లీ పేదోళ్ళ గుడిసెల మీదకి బుల్డోజర్ పోతుంది పెద్దోళ్ళ దగ్గరకు పోయే దమ్ము లేదు ధైర్యం లేదు మరి పెద్దవాళ్ళ దగ్గరికి అని అంటే మీద సవాలు అంటాడు తెల్లారులు వేస్తే అంటాడు సీఎం గారు మాటలు ఎక్కువ గాని పని తక్కువ ఉన్నది మిమ్మల్ని నేను కోరేది ఒకటే కరువు నుంచి బయటపడ్డ జిల్లా మనది బాదల్ నుంచి బయటపడ్డ జిల్లా ఒకప్పుడు వలసలు బొంబాయికి బస్సులో పోయినటువంటి పరిస్థితి ఉండే అవి తప్పించుకొని తెలంగాణ వచ్చిన పదేళ్లల్లో కొంచెం గడ్డ వడ్డం కొంచెం మంచిగా చేసుకున్నాం ఇవి చేసుకుంటూనే ఉన్నాం అనుకోకుండా ఇట్లా జరిగిపోయింది మిమ్మల్ని కోరేది ఒకటే ధైర్యం కోల్పోకుండా గట్టిగా ఉండాలి ఇప్పుడు లోకల్ బాడీల ఎన్నికలు వస్తున్నాయి వచ్చినప్పుడు మీకున్నటువంటి బాధను దుఃఖాన్ని ఖచ్చితంగా చూపెట్టాలి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తేనే వాళ్ళు తవ్వకొస్తారు ఇంకా మూడేళ్ళు పరిపాలన సక్క చేస్తారు ఇప్పుడు ఏం చెప్తారు వాళ్ళు వచ్చి మిమ్మల్ని లోకల్ బాడీస్ లా రైతు బంధు వేసినాం మేము లోకల్ బాడీస్ లో ఓటేయమంటాం కానీ ఒకటేసారి వేసిరు ఎగ్గొట్టిన కిస్తీలు ఎన్ని ఉన్నాయి అది అడుగుర్రి రెండు కిస్తిలు ఎగ్గొట్టి ఒక్కసారి వేసి వచ్చి ఓటేయమని అడుగుతాడు సీఎం గారు అన్ని అన్నికితలు రుణమాఫీసర్గా ఏలేదు రైతు భరోసా గదే పని బోనస్ ఇస్తామన్నారు అది గదే పని అన్నిటికనే ఒక మాట గుర్తుపెట్టు మన ఊరు కాకునూరు తెలంగాణ రాకముందు రెండు బస్సులు వచ్చాయి అవునా రెండు బస్సులు వచ్చాయి తెలంగాణ వచ్చినాక కేసీఆర్ సార్ వచ్చినాక ఐదు బస్సులు అయినాయి అవునా మీ ఊరేనా మీ ఊరేనా కాకునూరు ఐదు బస్సులు వచ్చినా రాలేదు వచ్చినాయి కదా ఐదు బస్సులు వచ్చినాయి ఇవాళ కాంగ్రెస్ వచ్చే రేవంతం రెడ్డి వచ్చే వచ్చి ఏమంటాయ్ నువ్వు ఫ్రీ బస్సు ఇస్తాం లేడీస్ కన్నా మంచిది నాయన సంతోషం ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చిన మరి మగవాళ్ళ పరిస్థితి ఏంటి ఇరవై ఐదు రూపాయలు పెట్టుకొని టికెట్ కొనాలి కాకునూరు నుంచి శంషాబాద్ దాకా నిలబడే పోవాలి పాపం ఆయన ఆడవాళ్ళేమో కూర్చొని మగవాళ్ళేమో నిలబడి మంచిదే ఆడవాళ్ళు కూర్చోడానికి ఇయని కానీ ఐదిటి జాగల పది బస్సులు ఎక్కలే ఎందుకే తెలంగాణ వచ్చినాక ఏం చేసినాం మనం రెండు ఉంటే ఐదు పసులు చేసుకున్నాం ఇప్పుడు ఐదు ఉన్నాయి పది అయి నువ్వు ఫ్రీ ఏమని ఇబ్బంది ఏం లేదు కదా ఎలా అంటే పెద్దవాళ్ళే కాదు ఎగ్జామ్ రాయడానికి పోయే పిల్లలు ఉంటారు టెన్షన్ పడుతుంటారు ఉద్యోగం ఇంటర్వ్యూ పోయే పిల్లలు ఉంటారు టెన్షన్ పడుతుంటారు వాళ్ళు ఈడికెళ్ళి సంక్షేమాత పోవాలంటే ఎంత ఇబ్బంది ఉంది నిలబడిపోయేదానికి ఇరవై ఐదు రూపాయలు పెట్టుడేందుకు నేను మీ పక్షాన రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా మీరు అందరు ఒప్పుకుంటే మన కాకునూరు కానీ తెలంగాణ మొత్తంలో కానీ ఫ్రీ బస్ ఇచ్చిన మంచిదే గాని ఒప్పుకుంటారా ఈ కా కాకునూరు వాళ్ళు మాట్లాడరేమి మాట్లాడతారా ఒప్పుకుంటారా బస్సులు పెంచాలన్న వాళ్ళు చేయొత్తర సరే చేయరు ఏ మొగాకొద్దాయి అని బస్సులు పెంచుడు కావాలనా థ్యాంక్ యూ జై తెలంగాణ మరి ఇట్లానే ఉన్న సమస్యలు అన్ని కూడా ఉన్నాయి అన్నిటి మీద కొట్లాడదాం అక్కలు చాలా మంది అప్లికేషన్లు పట్టుకొచ్చిరు తీసుకుంటా అవన్నీ కూడా తీసుకుంటా నేను ఏడిపోతలేను తీసుకుంటా అప్లికేషన్లు తీసుకొని ఒక్కొక్క అప్లికేషన్ కోసం కూడా ఎంఆర్ఓ వెంటబడి పనిచేద్దాం స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా నేను కోరుతున్నా ఇచ్చే అప్లికేషన్ ఒకటికి పది సార్లా తీసుకుపోయి ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం కాదు ప్రశ్నించి వాళ్ళను వాటినియకుండా వేస్తేనే పనిచేస్తారు ఒకటికి పది సార్లు ఎంటబడి మన కాకునూరు గ్రామస్తుల సమస్యలను తీర్చాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా ఇంత పెద్ద ఎత్తున ఈ గ్రామంలో స్వాగతం చెప్పినటువంటి మా ఆడబిడ్డలకు అన్నదమ్ములకు అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు కార్యక్రమాన్ని మంచిగా చేసినటువంటి రమేష్ అన్న కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ ఏం చెప్పిన నేను పిడికిలెత్తాలే జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ जय केसीआर जय जागृति थैंक यू जय तेलंगाना

ఈ రోజు మేము రంగారెడ్డి జిల్లా ఉమ్మడి ఉమ్మడి మహిప్ నగర్ రంగారెడ్డి జిల్లాలో కాకునూరు గ్రామంలో ఉన్నాం అది షాద్ నగర్ అంటేనే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అన్నట్టు ఉండేది అందరు కూడా తెల్లబట్టలు వేసుకొని తిరిగి వేస్తే రియల్ ఎస్టేట్ పనులు చేసుకొని బతికినటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బాధపడుతున్నటువంటి సందర్భం ఉన్నది రియల్ ఎస్టేట్ అంతా కూడా కుక్క కూలిపోయినటువంటి సందర్భం ఉన్నది ఒక ఎకరం అమ్ముకుంటే మరి ఆడబిడ్డ పెళ్ళవుతుందన్న విశ్వాసం కూడా పోయినటువంటి సందర్భం ఉందని చెప్తా ఉన్నారు అట్లనే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు స్వయంగా సంతకం పెట్టించినటువంటి గ్యారంటీ ఫెయిల్ అయింది కాబట్టి ఈ కాకునూరు గ్రామంలో వచ్చి మా ఆడబిడ్డలందరి సమక్షంలో సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డులు వందల సంఖ్యలో పంపించడం జరిగింది మేము ఇదివరకే చెప్పినాం చాలా గ్రామాల నుంచి కూడా పోస్ట్ కార్డులు పంపించడం ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా ప్రతి జిల్లాకు వెళ్తాం ప్రతి జిల్లాలో ఉండేటటువంటి మహిళలందరితో కలిపి సోనియా గాంధీ గారికి మరి ఇట్లనే పోస్ట్ కార్డులు పంపిస్తాం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేంత వరకు మహిళల పేరుతోని ఆధార్ కార్డుతోని గ్రామం పేరుతోని అన్నిటితో కూడా సోనియామ్మ గారు కర్రీ నుంచి మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ ప్రభుత్వము ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ ఏంటిది నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం వాళ్ళ అధికారంలోకి వచ్చిన నెలను రెండు నెలలో మూడు నెలల లోపలను వాళ్ళే స్వయంగా ఇచ్చుంటే బాగుంటుంది కానీ అన్ని పార్టీలు అందరూ ముఖ్యంగా జాగృతి రోడ్డు మీద దిగి ఉద్యమాలు చేసి ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల కూడా ఈ పీసీలకు సంబంధించిన సమస్యలు లేపేంత వరకు కూడా కదలిక లేకపోవడం కేవలం కేంద్రం వైపు బిల్లులు దోసేసి చేతులు చూసుకుంటామన్నటువంటి వాళ్లకు లేదు మీరు గల్లీలోనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం వల్ల ఇవాళ అది అన్నటువంటిది ప్రజల ముందు ఉన్నటువంటి వాస్తవం నేను కాదనేది కాదు మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదన్నా చెప్పొచ్చు పర్ణం ప్రభాకర్ గారు ఏదైనా కల్వకుంట్ల కవిత కూడా ఏదన్నా చెప్పచ్చు కానీ ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ప్రశ్నించారు ఇవాళ కూడా మేము ప్రశ్నిస్తున్నాం మీరు కేవిట్ వేయాలి ముందు హైకోర్టులో సుప్రీంకోర్టులా ఆ తర్వాత మాత్రమే మీరు ఆర్డినెన్స్ తీసుకురావాలి లేకపోతే కేవలం మీరు బీసీలను గుదిరి కొట్టించడానికి చేసే డ్రామా కాదని చెప్పారు తప్పితే నిజమైనటువంటి ప్రేమ మీకు లేదని అర్థమయ్యారు మీ మాట నిలబెట్టుకోండి నలభై రెండు శాతం ఢిల్లీ ఇవ్వండి రెండు వేల ఐదు వందల ఆడబిడ్డలకు ఇస్తానే ఉంది ఇవ్వండి థ్యాంక్ యూ